వేదాంత పరిచయము పరిభాష, మనోమయ కోశము విజ్ఞానమయ కోశము. మనోమయ కోశం సైకాలజీని చెప్తుంది. దీన్ని సైకలాజికల్ వ్యవస్థ అనొచ్చు. భావాలు, సందేహాలు అన్నీ మనోమయ కోశం లేదా ఇచ్ఛాశక్తిలోకి వస్తాయి. క్రియాశక్తికి ముందు ఇచ్ఛాశక్తి ఉంటుంది. ఎందుకంటే కోరిక ఉంటే క్రియ చేయాలనిపిస్తుంది. అందువల్ల మనోమయ కోశం ప్రాణమయ కోశాన్ని పనిచేయడానికి ఉసిగొలుపుతుంది. ఈ మనోమయ కోశంలో ఆరు అంగాలుంటాయి. అవి పంచ జ్ఞానేంద్రియాలు, చిత్తం, అహంకారాలతో కూడినటువంటి మనస్సు. విజ్ఞానమయ కోశం జ్ఞానం నేర్చుకునే స్థాయి. ఇది నేర్చుకునే స్థాయి. మనోమయ కోశం ఇచ్ఛాశక్తికి సంబంధించినదైతే విజ్ఞానమయ కోశం జ్ఞానశక్తికి సంబంధించినది. ఇంకో విధంగా చెప్పాలంటే విజ్ఞానమయ కోశం తెలుసుకుంటుంది, మనోమయ కోశం కోరుకుంటుంది, ప్రాణమయ కోశం పనిచేస్తుంది. ఉదాహరణకు సంగీత సభలు జరుగుతున్న రోజుల్లో ఏ సభలో ఏ కచేరీ అవుతుందో తెలుసుకోవడానికి మనం వార్తాపత్రిక చూస్తాం. అప్పుడు విజ్ఞానమయ కోశం పనిచేస్తుందన్న మాట. తర్వాత దేనికి వెళ్ళాలో నిశ్చయించుకోవాలి. ఇది మనోమయ కోశం చేసే పని. ఈ కోరిక మనోమయ కోశం నుంచి పుడుతుంది. మనం ఒక సభకి వెళ్ళాలి అన్నప్పుడు ఆ సభకి తీసుకువెళ్ళేది ప్రాణమయ కోశం, ఎందుకంటే అది క్రియతో కూడినది. ఇందులో కూడా ఆరు అంగాలున్నాయి. పంచ జ్ఞానేంద్రియాలు, బుద్ధి. ఇక్కడ కూడా చిత్తం, అహంకారాలతో కూడినటువంటి బుద్ధి. నిజానికి భావపరమైన శక్తి, తార్కిక శక్తి వివిధ అంగాలకు చెందినవి కావు. అవి ఒక అంగమే, కానీ పనిచేసే పనితీరును బట్టి పేరు మారుతుంది. ఆలోచన పనిచేస్తే అది బుద్ధి, భావపరమైన పనిచేస్తే అది మనస్సు, జ్ఞాపక శక్తి పనిచేస్తే అది చిత్తం. మనోబుద్ధి చిత్త అహంకారాలు వేరే వేరే అంగాలకు చెందినవి కావు. ఒకే అంగానికి ఉన్న నాలుగు పేర్లు.